అందరికీ నమస్కారం. మనందరం కూడా పంచారామాల గురించి విన్నాం కదా. అయితే ఈ యొక్క పంచారామాలు అనేవి సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుని వధించినప్పుడు ఆ రాక్షసుని యొక్క గొంతులో ఉన్న లింగములు ముక్కలై ఐదు ప్రదేశాల్లో పడ్డాయని, ఈ ఐదు ప్రదేశాలే నేడు ఆంధ్రప్రదేశ్లో పంచారామ క్షేత్రాలుగా వెలిసాయనేది ఒక కథనం. అయితే ఈ ఐదు క్షేత్రాల గురించి కూలంకుషంగా తెలుసుకుందాం. ముందుగా ద్రాక్షారామము. పంచారామాల్లో మొదటిదైన ద్రాక్షారామము తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రపురంలో ఉంది. ఇక్కడ స్వామివారిని భీమేశ్వరుడు అని పిలుస్తారు. స్వామి లింగాకారం అరవై అడుగుల ఎత్తులో ఉంటుంది. పై అంతస్తు నుండి ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ లింగాకారం సగభాగం తెలుపు మరియు సగభాగం నలుపుతో ఉంటుంది. ఇక్కడ దక్ష ప్రజాపతి యజ్ఞం చేయటం వల్ల ఈ ప్రాంతానికి ద్రాక్షారామము అనే పేరు వచ్చిందంటారు. తదుపరి అమరారామము. పంచారామాల్లో రెండవదైనది అమరారామము. గుంటూరు జిల్లాలోని అమరావతిలో కృష్ణానదీ తీరమునందు వెలసింది. ఇక్కడ స్వామివారిని అమరారామము అని పిలుస్తారు. గర్భగుడిలో స్వామివారి విగ్రహం తొమ్మిది అడుగుల ఎత్తులో తెల్లగా మెరుస్తూ ఉంటుంది. ఈ ఆలయం ఇరవై అడుగుల ఎత్తులో గల విశాలమైన వేదికపై నిర్మించబడింది. సాక్షాత్తు అమరేశ్వరుడైన ఇంద్రుడి చేతే ప్రతిష్ఠించి ఈ ఆలయానికి తన నగరమైన అమరావతి పేరునే పెట్టారని పురాణ కథనాలలో చెప్పబడి ఉన్నది. మూడవది క్షీరారామము. పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లులో ఉంది. ఇక్కడ శివుని మూర్తిని శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. ఇక్కడ స్వామివారిని త్రేతాయుగంలో సీతారాములు కలిసి ప్రతిష్ఠించారని ప్రతీతి. ఈ స్వామివారి యొక్క ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో చాళుక్యులు నిర్మించారు. ఈ ఆలయం యొక్క ఎత్తు నూట ఇరవై ఐదు అడుగులు, తొమ్మిది గోపురాలతో కట్టబడి ఉన్నది. పంచారామాల్లో నాలుగవదైన సోమారామము. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరానికి రెండు కిలోమీటర్ల దూరంలో గల గునిపూడిలో కలదు. ఇక్కడ స్వామివారిని సోమేశ్వరుడు అని పిలుస్తారు. ఇక్కడ స్వామివారికి ఒక ప్రత్యేకత ఉంది. మామూలు రోజుల్లో తెలుపు రంగులో ఉండే శివలింగము అమావాస్య రోజు వచ్చేసరికి గోధుమ రంగులోకి మారుతుంది. తిరిగి పౌర్ణమి వచ్చేసరికి యథాస్థానానికి చేరుతుంది. ఇక్కడ స్వామిని చంద్రుడు ప్రతిష్ఠించాడు. చంద్రునిచే ప్రతిష్ఠించబడింది కావున దీనికి సోమారామము అనే పేరు వచ్చింది. ఇక పంచారామాల్లో చివరిది ఐదవది అయిన కుమార భీమారామము. ఇది తూర్పుగోదావరి జిల్లాలోని సామర్లకోటకు కిలోమీటర్ దూరంలో కలదు. ఇక్కడ స్వామిని కాలభైరవుడు అని పిలుస్తారు. ఈ వీడియోలో తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. Please subscribe my channel. Thank you for watching.